Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. అప్పుడే మా మొబైల్ నుండి మీ మొబైల్ ఫోన్కి నోటిఫికేషన్స్ వస్తాయి. కావ్యను అపర్ణ తిట్టడంతో చాలా బాధపడుతూ ఓ చోటు కూర్చుంటుంది కావ్య. ఇక తర్వాత రాజ్ కావ్య దగ్గరికి వస్తాడు. వచ్చి, ఏంటి కళావతి, నా వల్ల ఈరోజు నువ్వు నమ్మకాన్ని కోల్పోయావు కదా, నువ్వు నా వల్లే బాధపడుతున్నావు. నిజంగా ఇలాంటి పరిస్థితి నా వల్ల నీకు వస్తుందని ఎప్పుడూ అనుకోలేదు. సారీ కళావతి అని అనడంతో, అయ్యో మీరు నాకు సారీ చెప్పడం ఏంటండి, అలా మీరు చెప్పొద్దు. ఇది మన ఇంటి సమస్య, మన సమస్య ఇది. మీకు మాత్రమే సమస్య, నాకు మాత్రం సమస్య కాదు అని ఎందుకు అనుకోవాలి? ఇది మనందరి సమస్య. ఆ సమస్యని మనం పరిష్కరించడం అది నా బాధ్యత అండి అని అంటుంది. ఇంకా అది కరెక్టే, కానీ మా అమ్మ నీతో ఎంతో చక్కగా ఉండేది. కానీ ఇప్పుడు నేను చేసిన పని వల్ల నీతో అమ్మ ఎంతో కోపంగా మాట్లాడి వెళ్ళింది. నీ మీద నమ్మకం పోయింది అనేసి వెళ్ళిపోయింది. నీతో మాట్లాడను అని చెప్పేసి వెళ్ళిపోయింది. నాకు చాలా బాధగా ఉంది. నీ విషయంలో నేను చాలాసార్లు తప్పులు చేసినప్పుడు నన్ను మమ్మీయే అలా కాదు ఇలా, కావ్య గురించి నీకు తెలీదు, కావ్య వ్యక్తిత్వం గురించి నీకు తెలీదు అని ఎన్నోసార్లు నాతో చెప్పింది. కానీ అలాంటి మమ్మీ ఈరోజు నీ మీద అలా మాట్లాడి వెళ్ళింది. తిట్టినా ఓ దెబ్బ కొట్టినా బాధ లేదు, కానీ నీ మీద నమ్మకమే పోయింది అని మమ్మీ అనడం నాకు చాలా బాధగా ఉంది కళావతి అని రాజు అంటాడు. పర్వాలేదులేండి, నిజమనేది తెలిస్తే ఆవిడే అప్పుడు బాధపడతారు. ఈ కోపాలు తాపాలు ఇవన్నీ తాత్కాలికమే, శాశ్వతంగా ఆవిడ నా గురించి తెలుసుకుంటుంది లేండి. మీరేమీ దీని గురించి ఆలోచించద్దు, జరగాల్సిన పని చూడండి అని కావ్య అంటుంది. వీళ్ళిద్దరు మాట్లాడుకున్న మాటలన్నీ కూడా ఇందిరాదేవి వింటుంది. ఇందిరాదేవి విని వాళ్ళిద్దరి దగ్గరికి వస్తుంది. ఏంటర్రా ఇద్దరు భార్యాభర్తలు ఏదో విషయాన్ని చాలా అన్యోన్యంగా దాచిపెడుతున్నారనిపిస్తుంది. ఈ అమ్మమ్మకు కూడా చెప్పకూడని విషయమా? ఎప్పుడూ నేను మీ పక్కనే ఉంటాను కదా, మన ముగ్గురు మధ్య ఎలాంటి సీక్రెట్లు ఉండవు, దాపరికాలు కూడా ఉండవు. అలాంటిది నా దగ్గర కూడా ఎందుకు దాచారు? నా దగ్గర కూడా దాచాల్సిన విషయమా? బలవంతమేమీ లేదు, చెప్పాలనుకుంటేనే చెప్పండి, లేదా మా అమ్మగారు మీకు కూడా చెప్పను అని అంటే చెప్పద్దు అని అంటే, అమ్మమ్మగారు మీకు చెప్పకుండా నేను ఉండను, మీతో నేను చెప్పే తీరుతాను, కాకపోతే ఇప్పుడు కాదు, కొంచెం సమయం ఉంది అని అంటుంది కావ్య. సరే అలాగే.
ఏదో బలమైన కారణం లేకుండా నువ్వు అలా చెయ్యవు అని ఇందిరాదేవి అంటుంది. ఇది ఇలా ఉండగా ఇంకో పక్కన రుద్రాని రాహుల్ ఎలాగైనా స్వప్న అడ్డు తొలగించుకోవాలనుకుంటారు. స్వప్న కడుపు పోయి తనకి అబార్షన్ అయ్యేటట్టు చేయాలి. ఇదంతా కూడా కావ్య మీద రాజ్ మీద నెట్టేయాలి. అప్పుడు మనకి రెండు లాభాలు కలుగుతాయి. ఒకటి, స్వప్న దరిద్రం మనకి వదులుతుంది. అక్క చెల్లెళ్ళు బద్ధ శత్రువులుగా మారిపోతారు. రాహుల్, నీకు కూడా లైన్ క్లియర్ అవుతుంది. నువ్వు మరో పెళ్లి చేసుకోవడానికి నీకు లైన్ క్లియర్ అవుతుంది అని ఇంకా రుద్రాని అనడంతో, అమ్మ నువ్వు చెప్తుంటేనే నాకు వినడానికి చాలా సంతోషంగా ఉంది, చెవులో అమృతం పోసినంత ఆనందంగా ఉంది అని అంటాడు. సరే కానీ ముందు నువ్వు వెళ్ళి నేను చెప్పినట్టు చెయ్యు అని చెప్పడంతో సరే మమ్మీ అని అంటాడు. ఇక స్వప్నకి శ్రీమంతం అంతా కూడా అయిపోయిన తరువాత స్వప్న కావ్యను పిలిచి నాకు పాలు తీసుకురావా అని అంటుంది. సరే అక్క, నువ్వు హాల్లో కూర్చో, నేను నీకు పాలు తీసుకొస్తాను అని చెప్పి పాలు కలుపుతుంది. పాలల్లో ఎప్పటి నుంచో కుంకుమ పువ్వు కలపడం కావ్యకి అలవాటు. స్వప్న తల్లి కాబోతోంది అని తెలిసిన దగ్గర నుంచి పాలల్లో కుంకుమ పువ్వు కలిపి ఎప్పుడు కూడా స్వప్నకి పట్టిస్తుంది. అలా తాగితే కడుపులో బిడ్డ ఎంతో అందంగా ఆరోగ్యంగా పుడతాడని నమ్మకంతో ఎప్పుడు కూడా అలా కలుపుతూ ఉంటుంది. అలా కలిపి ఆ పాలని స్వప్నకి తెచ్చి ఇస్తుంది. స్వప్న పాలు తాగుతుంది. పాలు తాగి, కావ్య ఎందుకో నాకు 2 రోజుల నుంచి నలతగా ఉంది, ఏ పని చేయలేకపోతున్నాను, ఏది చేత కావడం లేదు, మత్తుగా అనిపిస్తుంది, ఒక్కోసారి కడుపులో ఏదో తిప్పినట్టు కూడా అనిపిస్తుంది అని అనగానే, అక్క నెలలు దగ్గర పడ్డాయి కదా శ్రీ, ఇంకా డెలివరీకి కూడా సమయం తక్కువగానే ఉంది కదా, అందుకనే నీకు అలాంటి సిమ్టమ్స్ అవన్నీ ఉన్నాయి, అవన్నీ మంచిదే, నువ్వేమీ కంగారు పడద్దు, నీకు ఏ ఇబ్బంది కలిగినా వెంటనే నువ్వు ఇన్ఫామ్ చేయి, అర్థమైందా అని అనగానే, ఆ అలాగనే, కొంచెం సాయం పట్టు నడవలేకపోతున్నాను అని కావ్య భుజం మీద చెయ్యి వేసి మెల్లగా పైకి వెళ్ళి తన రూమ్లోకి వెళ్తుంది. ఇక తర్వాత రాహుల్ రుద్రాని ఇద్దరు కూడా పాలు తాగి పడుకుందా అని అనుకుంటూ ఉంటారు. ఇక తర్వాత కొంచెం సేపటి తరువాత స్వప్న నోటిలో నుంచి నురుగలు వస్తూ ఉంటాయి. అది గమనించిన రాహుల్, మమ్మీ మమ్మీ స్వప్న నోట్లో నుంచి నురగలు వస్తున్నాయి, పడుకునే ఉంది కానీ చూడు ఈ బెడ్ అంతా తడిచిపోయింది అని గట్టిగా కేకలు వేసి పిలవడంతో రుద్రాని వెళ్తుంది. కావ్యను, రాజ్ని, ఇందిరాదేవి, అపర్ణ, ధాన్యలక్ష్మి అందరూ కూడా పరిగెత్తుకుంటూ స్వప్న దగ్గరికి వస్తారు. స్వప్న ఇంకా అన్కాన్షియస్గా ఉంటుంది. తనని చూసి కంగారు పడతారు. వెంటనే అంబులెన్స్కి ఫోన్ చేసి స్వప్నను హాస్పిటల్కి తీసుకువెళ్తారు. కావ్య చాలా ఏడుస్తూ ఉంటుంది. ఏంటిలా ప్రెగ్నెన్సీతో ఉన్న వాళ్ళకి మహా అయితే నొప్పులు వస్తాయి, కళ్ళు తిరిగి పడిపోతారు, కానీ నోటిలో నుంచి నురుగులు రావు. నాకు కంగారుగా ఉంది అక్క అక్క అంటూ ఏడుస్తూ ఉంటుంది కావ్య. ఇంకా కావ్య నువ్వేం కంగారు పడకు, తను బాగానే ఉంటుందిలే, తనకేం కాదులే, నువ్వు ఇలా కంగారు పడకు అని రాజు అంటాడు. అపర్ణ కూడా అవును నాకు కూడా అనుమానంగానే ఉంది, తనకి మహా అయితే పెయిన్స్ రావాలి, లేదంటే కళ్ళు తిరిగినట్టు అనిపించాలి. ఈ రెండు కాకుండా నోటి నుండి నురుగులు వస్తున్నాయి అంటే ఏదో మొత్తానికి ఫుడ్ పాయిజన్ అయినట్టుంది, లేదంటే మెడిసిన్ ఏమైనా ఎక్స్పైరీ అయిపోయాయా? ఈ మధ్య స్వప్న గురించి సరిగా ఎవరు పట్టించుకోవడం లేదు. తను ఏ మందులైనా వేసుకుందా? తనిప్పుడు ఏం తిన్నది? ఎవరు తనకిచ్చారు అని అపర్ణ అడుగుతుంది. ఏమీ తినలేదు అత్తయ్య, తను కేవలం పాలు మాత్రమే తాగింది, మందులు కూడా వేసుకోలేదు అని కావ్య చెబుతుంది. నీతో నేను మాట్లాడలేదు, రుద్ర నేను అడుగుతున్నాను అని కోపం పడుతుంది. ఇక రుద్రాని అయ్యో వదిన, తనేమీ తినలేదు, ఒంట్లో కాస్త నలతగా ఉంది అని చెప్పింది. లోపల బిడ్డ అటు ఇటు తిరుగుతున్నట్టు అనిపిస్తుందని 2 రోజుల నుంచి చెప్పి మురిసిపోతుంది. నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. ఎంతైనా నా కొడుకుకి కాబోయే నా కొడుకు కొడుకవుతున్నాడు, నా కొడుకు తండ్రి అవుతున్నాడు కదా, పండంటి బిడ్డ పుడతాడని నేను కూడా కాస్త సంతోషంగానే ఉన్నాను. కానీ ఇప్పుడు తన నోటి నుండి నురుగులు వస్తున్నాయంటే నాకు కూడా కంగారుగానే ఉంది అని అనగానే ఇందిరాదేవి కంగారు ఏమీ లేదు, వెళ్తున్నాం కదా హాస్పిటల్కి, డాక్టరు చెక్ చేసి చెబుతారు, మీరేం కంగారు పడకండి అని అంటుంది. ఇక డాక్టర్ గారు స్వప్నని చెక్ చేస్తారు. స్వప్నని చెక్ చేసి తనకి ఫుడ్ పాయిజన్ అయింది, ఏం ఫుడ్ తీసుకుంది అని అంటే పాలు తాగింది మేడం, ఫుడ్ ఏమీ తినలేదు అని కావ్య చెబుతుంది. ఆ పాలు పాయిజన్ అయిపోయాయి అని అనగానే అదేంటి మేడం పాలు పాయిజన్ అయిపోవడం ఏంటి, ఆ పాలని మా వారు రాజ్ కూడా తాగారు, అమ్మమ్మ గారు కూడా తాగారు, కానీ తనకే ఎందుకు అలా అయింది అని అంటే కేవలం పాలు మాత్రమే ఇచ్చారా, పాలల్లో ఏదైనా కలిపారా అని అడుగుతుంది. పాలల్లో కుంకుమ పువ్వు కలిపాను అని అనగానే కుంకుమ పువ్వా, ఒక్కసారి దాన్ని తీసుకురండి అని చెప్పడంతో ఇంకా కళ్యాణ్ని ఇంటికి పంపించి కుంకుమ పువ్వుని కిచెన్ నుంచి తెప్పిస్తుంది కావ్య. ఆ కుంకుమ పువ్వుని చెక్ చేసి ఇందులో పాయిజన్ కలిపి ఉంది, అందువల్లే తనకి అబార్షన్ అయింది. 24 గంటలు గడిస్తే కానీ తల్లి ప్రాణాలకి కూడా గ్యారంటీ అయితే చెప్పలేము. ఈ పాయిజన్ కలిపిన పాలు తాగటం వల్లే తనకి అబార్షన్ జరిగింది. ఎక్కువ నెలలు నిండి ఉండటం వల్ల తల్లి ప్రాణాలకి కూడా ప్రమాదం ఉంది. చెప్పాను కదా, ఒక రోజు గడిస్తే కానీ తన ప్రాణాలకి కూడా గ్యారంటీ చెప్పలేము అని చెప్పడంతో అందరూ కూడా ఏడుస్తారు, బాధపడతారు. కావ్య కుప్పకూలిపోతుంది. ఏంటి నా చేతులతోనే కదా అక్కకి పాలు ఇచ్చాను, కుంకుమ పువ్వు ఎప్పుడు కలుపుతాను, కానీ ఈసారి ఎందుకు ఇలా జరిగింది అని అంటుంది. ఏమి ఎరగనట్టు మాట్లాడొద్దు, కావాలనే నువ్వు చేసేవిదంతా.
ఎప్పుడు కూడా స్వప్న అంటే నీకు చిన్న చూపే, సొంత అక్కని కూడా నీకు ఇంత కూడా తన మీద ప్రేమ ఉండదు. పరాయి దాన్ని చూసినట్టు చూస్తావు. కావాలనే నువ్వు కుంకుమ పువ్వులో పాయిజన్ కలిపి పాలు పట్టించావు. కావాలని నా కోడలికి అబార్షన్ అయ్యేలాగా చేశావు. తన అడ్డు తొలగిపోతే ఇంట్లో ఒక్కదానివే నువ్వే మహారాణివి అయిపోవాలని ఇదంతా చేశావు అని దొంగ ఏడుపులు ఏడుస్తూ రుద్రాని అంటూ ఉంటే రాహుల్ కూడా, రాజ్ ఇదేమైనా బాగుందా? కుంకుమ పువ్వులో పాయిజన్ కలిపి ఉంది అని డాక్టర్ గారే చెప్పారు. ఇంకా కావ్య బుకాయించాలని చూస్తుంది. తను నువ్వు అనుకున్నంత అమాయకురాలు కాదు. తను అనుకుంటే ఏదైనా చేయగలదు. మొదటి రోజే స్వప్నని శత్రువులాగా చూసింది. సొంత అక్క చెల్లెల్లాగా ఏ రోజైనా ప్రవర్తించిందా తన అక్క పట్ల? నాకైతే కావాలనే ఇదంతా చేసింది అనిపిస్తుంది. పాలల్లో కుంకుమ పువ్వులో పాయిజన్ కలిపింది ముమ్మాటికి కావ్యే, నిందితురాలు కావ్యే. నా బిడ్డ ఈరోజు పోవటానికి కారణం కావ్యే అని గట్టిగా అంటూ ఉంటాడు. ఇంకా తరువాత కావ్యను రాజు అడుగుతాడు, కావ్య కుంకుమ పువ్వు నువ్వు కలిపావా అని అంటే, కలిపానండి, ఇప్పుడేంటి, తను నెల తప్పిన మొదటి నెల నుంచి నేను కలుపుతూనే ఉన్నాను, కానీ ఇప్పుడే ఇలా జరిగింది అని అనగానే, అవును ఆ కుంకుమ పువ్వు నేనే కదా తెప్పించాను, ప్రత్యేకించి రుద్రాని రాహుల్ తనని పట్టించుకోవడం లేదని నేనే తెప్పించాను. అందులో పాయిజన్ కలపడం ఏంటి, పాయిజన్ కలిసి ఉండడం ఏంటి, నాన్ సెన్స్, నేను నమ్మలేను, ఇంకేదో కారణమై ఉంటుంది అని అనగానే డాక్టర్ గారు ఇంతలోపు వచ్చి, రాజ్ గారు నేను చెప్పింది అబద్ధమైతే ఒక్కసారి శాంపిల్స్ని మీరు టెస్ట్ చేయించండి ల్యాబ్లో, మీకే తెలుస్తుంది నేను చెప్పింది నిజమో అబద్ధమో అని అనగానే, అంటే డాక్టర్ మీరు చెప్పింది అబద్ధం అని నేను అనడం లేదు, కానీ కుంకుమ పువ్వు ఎప్పటి నుంచో నేను తెప్పిస్తున్నాను, తను రోజు తాగుతుంది, కానీ అందులో పాయిజన్ ఉంటే ఎప్పుడో ప్రమాదం జరగాలి కదా, ఇప్పుడు జరగడం ఏంటి అని అనగానే, అంటే ఇప్పుడు అది ఎక్స్పైరీ అయిపోయిందేమో, అందుకే పాయిజన్గా మారిపోయిందేమో, ఏదైనా కూడా ఒక్కసారి టెస్ట్కు పంపించండి, నిజ నిజాలు తేలుతాయి అని చెప్పడంతో ఇంకా ఆ కుంకుమ పువ్వుని టెస్ట్కి పంపిస్తారు. టెస్ట్కి పంపించిన కొన్ని గంటల్లోనే అందులో పాయిజన్ కలిపి ఉంది అన్నది తేలుతుంది. పాయిజన్ కలిపి ఉండడం ఏంటి, పాయిజన్ ఎవరు కలిపారు, ఎవరికంత అవసరం ఉంది, మా అక్క ప్రాణాలు తీయాలని ఇంట్లోనే అనుకున్నారు. వాళ్ళు ఎవరో కాదు, ఈ రుద్రాని రాహులే. వీళ్ళిద్దరి మీదే నాకు అనుమానంగా ఉంది, వీళ్ళిద్దరి మీద పోలీస్ కంప్లైంట్ ఇస్తాను అని కావ్య అనడంతో అపర్ణ, అవును ఆ పనే చెయ్యాలి, ఇంటి దొంగని ఈశ్వరుడు కూడా పట్టలేడంటారు, మేం కాదంటే మేం కాదు అని అంటే ఎవరిని నిందితులు అనుకోవాలి, అందుకని పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళ నిజమేంటో అబద్ధమేంటో తేలుస్తారు. ఇప్పుడే నేను కాల్ చేస్తాను అని అపర్ణ అనడంతో రుద్రాణి రాహుల్ అప్పటికే కొంచెం మాట్లాడుకుంటారు. ఏ మాత్రం అనుమానం వచ్చినా మనమైతే ప్లేట్ ఫిరాయించాలి. మొత్తానికి మనం అనుకున్నట్టు స్వప్నకైతే అబార్షన్ అయిపోయింది కాబట్టి రాహుల్కి మరో పెళ్ళి చెయ్యొచ్చు. ఇప్పుడు ఆ అబార్షన్ని ఎలాగోకలాగా కావ్య కూడా కాదు ఏదో రకంగా అయిపోయింది అన్నట్టు మనం మేనేజ్ చేయాలి అని ఇద్దరు ముందే ఆలోచించుకొని, అయ్యో వదిన, ఒకవేళ పని మనిషి కుంకుమ పువ్వులాగే ఉండే ఈ ఎలుకల మందుని పొరపాటుగా కుంకుమ పువ్వు అనుకొని అందులో వేసేసి ఉంటుందేమో, అదేమో తనకి తెలియకుండా కావ్య పొరపాటుగా అది కలిపి స్వప్నకి ఇచ్చుంటుంది. ఒకవేళ ఇలా కూడా జరుగుండొచ్చేమో కదా, లేకపోతే కావ్య ఎందుకు అలా చేస్తుంది? ఎంతైనా సొంత అక్క కదా, తన ప్రాణాలకే ప్రమాదం తెస్తుందా? లేదు, అనుమానించడానికి కూడా ఓ అర్థం ఉండాలి, ఇదే కరెక్ట్ అయి ఉంటుంది అని అనగానే రాహుల్, అవునవును, మొన్న కూడా నేను పాలు అడిగితే అందులో పంచదారకి బదులు సాల్ట్ కలిపి ఇచ్చింది అని అనగానే ధాన్యలక్ష్మి కూడా, అవును, ఈ మధ్య పని మనిషి పరధ్యానంగానే ఉంటుంది, మొన్న నేను కాఫీ అడిగితే టీ తెచ్చిచ్చింది అని చెబుతుంది. ఇక అవును, పొరపాటుగా పని మనిషి ఇలా చేసుంటుంది, ఆ ఎలుకల మందు అచ్చం కుంకుమ పువ్వులాగే ఉండడంతో రెండింటిని కలిపేసి ఉంటుంది అని వాళ్ళిద్దరూ రుద్రాని రాహుల్ బాగా నమ్మించడంతో అదే నిజమేమో అని అనుకుంటారు. ఇంకా జరగాల్సిందంతా జరిగిపోయింది. తను తెలియక చేసిన పొరపాటుకి ఇప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చి తనకి ముప్పు తేవడం కరెక్ట్ కాదు. ఒకవేళ తెలియకే తను చేసింది, తెలిసి తెలిసి ఎవ్వరు ఇలాంటి పాపిష్టి పని చేయరు. ఏదేమైనా స్వప్నకి అలా జరగడంతో కావ్య చాలా ఏడుస్తుంది. కనకం కూడా చాలా బాధపడుతుంది. నా కూతురికి ఎలాంటి ప్రమాదం ఉండకూడదని పుట్టింట్లో సీమంతం జరిపిస్తే తనకి మంచిదని, ఆనవాయితీ ప్రకారం అంతా శుభం కలుగుతుందని నేను తనని ఇంటికి తీసుకువెళ్ళి సీమంతం చేశాను. కానీ ఎంత ఘోరం జరుగుతుందని ఊహించలేదు. స్వప్న ఆవేశపరురాలు, ఆలోచన చాలా తక్కువ. అలాంటి దానికి ఓ బాబో పాపో పుడితే వాళ్ళని చూసుకుంటూ కొంతవరకు ఆవేశం తగ్గించుకొని బాగుంటుంది. బిడ్డ పుడితే స్వప్న ప్రవర్తన కూడా మారుతుంది. బిడ్డని చూసుకొని ప్రపంచాన్ని మర్చిపోతుంది, సంతోషపడుతుంది అని అనుకుంటే ఇంత దారుణం జరిగింది. నా కూతురే నాకు కనపడని పరిస్థితి ఆ దేవుడు ఎందుకు తెచ్చాడు? నా కూతురికి ఏమీ జరగకూడదు అని దండం పెట్టుకుంటూ ఉంటుంది కనకం. ఇంకా తరువాత డాక్టర్ గారు కొన్ని గంటలైన తర్వాత అబార్షన్ అయితే చేసేసాము, తల్లి ప్రాణాలకి ప్రమాదమేమీ లేదు, తను కళ్ళు తెరిచి చూస్తుంది, వెళ్ళి మాట్లాడండి అని చెప్పడంతో కావ్య లోపలికి వెళ్తుంది. ఇక కావ్య, ఏంటే ఇక్కడెందుకున్నా నేను, ఏం జరిగింది కావ్య అని చాలా అయోమయంగా స్వప్న అడుగుతుంది. అక్క అది అని అంటే పొట్ట మీద చేయి పెట్టుకొని చూస్తుంది. ఎత్తుగా ఉండాల్సిన పొట్ట ఇంకా లోపలికి ఉండడంతో, ఏమైంది కావ్య, ఏది నా కడుపులో బిడ్డేది, నా బిడ్డ కదలికలు లేవేంటి? ప్రతి క్షణం ప్రతిరోజు బిడ్డ కదలికలు ఉంటూనే ఉండేవి. నిద్రలో కూడా నా బిడ్డ చప్పుడు, నా బిడ్డ గుండె చప్పుడు, తన కదలికలు నాకు తెలుస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు తెలియడం లేదు. ఏం జరిగిందే కావ్య, ఏమైంది? నా బిడ్డ ఉన్నట్టా లేనట్టా నాకు అర్థం కావడం లేదు అని స్వప్న ఏడుస్తూ ఉంటే కావ్య కన్నీరు పెట్టుకుంటుంది. అక్క, ఈ బిడ్డ పోతే పోయింది, ఇంకో బిడ్డ నీకు పుడతారు. ఈ బిడ్డ ఇంకా నీ కడుపులో ఉంటే నీ ప్రాణాలే పోయేవి అక్క. ఆ బిడ్డ నీ బిడ్డ కాదక్క, దాని మీద నువ్వు మమకారం పెంచుకోవద్దు, నువ్వు మళ్ళీ తల్లివి అవుతావక్క. నేను చెప్తున్నాను కదా, మళ్ళీ ఏడాది తిరిగేసరికి నువ్వు తల్లివి అవుతావు అని చెప్పడంతో స్వప్న, ఏమంటున్నావే నువ్వు అంటే ఇప్పుడు నా కడుపులో బిడ్డ లేదా, అబార్షన్ జరిగిందా అని అనగానే కనకం, అవునే అదే జరిగింది, గుండె రాయి చేసుకోవే, కావ్య చెప్పినట్టు ఏడాది తిరిగేసరికి మళ్ళీ నువ్వు తల్లివవుతావు అని చెప్పడంతో స్వప్న ఏడుస్తుంది, పిచ్చిదైపోతుంది, గట్టిగా అరుస్తూ ఉంటుంది. ఇంతలోపు రాహుల్, రుద్రాని వాళ్ళు కూడా వస్తారు. ఎందుకు అబద్ధం చెప్తున్నారు పేషెంట్కి, మళ్ళీ తల్లి అవుతావు, నీకు బాగానే ఉంటుంది అని ఎందుకు లేని ఆశలు కల్పిస్తారు? తను ఎప్పటికీ తల్లి కాలేదు, అదే నిజం. ఆ మాట తనకి ఎందుకు చెప్పడం లేదు? ఇంకా మసిపూసి మారేడుకాయని ఎందుకు చేస్తున్నారు? స్వప్న, నువ్వు ఏడ్చినా గీ పెట్టినా అరిచినా నేను చెప్పేదే వాస్తవం. నువ్వు ఈ జన్మలో తల్లివి కాలేవు. నీకు జరిగిన అబార్షన్ వల్ల శాశ్వతంగా తల్లితనాన్ని నువ్వు కోల్పోయావు. నువ్వు తట్టుకున్నా తట్టుకోలేకపోయినా ఇది నిజం. మీ అమ్మ మీ చెల్లి అబద్ధాలు ఆడుతున్నారు, నీ దగ్గర నటిస్తున్నారు అని అనగానే స్వప్న ఇంకా గుండె పగిలేలా ఏడుస్తుంది. ఇక అప్పుడు కావ్య ఇలా అంటుంది, అసలు మీరు మనిషేనా? ఒక పేషెంట్కి చెప్పకూడని మాటలు ఎన్నో ఉంటాయి. ఇలాంటి సమయంలో తనకి గుండె ధైర్యాన్ని కలిగించే మాటలు చెప్పాలి, కానీ గుండె పగిలే మాటలు చెబుతారా? అదే మీ కూతురికి ఇలాంటి పరిస్థితి వస్తే ఇలాగే గుండె పగిలేలాంటి మాటలు చెప్పి గుండె పగలగొడతారా? చెప్పండి, అసలు మీరు మనిషేనా? మీరు అన్నమే తింటున్నారా? నాకు అర్థం కావడం లేదు పేషెంటు కొన్ని రోజుల్లో చచ్చిపోతారు అని తెలిసిన డాక్టరు నీ ప్రాణాలకేం ప్రమాదం లేదు, నువ్వు ఇంకా చాలా సంవత్సరాలు బ్రతుకుతావు అని చెబుతారు. బ్రతుకు మీద ఆశలు పుట్టిస్తారు. అలాంటిది బ్రతికున్న మనిషిని చంపుకు తింటున్నారు. అసలు మీరు మనుషులేనా? ఇక్కడి నుంచి వెళ్ళండి అని కావ్య అనడంతో ఇంకా స్వప్న నిన్నింకా వీళ్ళు మోసం చేస్తున్నారు. ఏడు, ఎంత ఏడ్చినా ఏడు, ఈ ఏడుపు ఇక్కడితోనే పోవాలి. అంతేకాని ఇప్పుడు నీకు ఏమి చెప్పకపోతే ఇంటికి వెళ్ళాక ఆ నిజం తెలిస్తే, ఆ నిజం తెలిసిన రోజైనా ఇదే రకంగా నువ్వు ఏడుస్తావు కదా, అప్పుడు ఏడ్చే బదులు ఇప్పుడే ఏడుస్తున్నావు అని అంటూ ఉంటుంది అనేసి వెళ్ళిపోతుంది. ఇక రుద్రాణిని అందరూ తిడతారు. ఇంకా ఒక 2 రోజుల తర్వాత అందరూ ఇంటికి చేరుకున్నాక రుద్రాణిని అందరూ తిడుతూ ఉంటే ఇలా అంటుంది, ఏంటి మాటి మాటికి నన్నే తిడుతున్నారు, ఆస్తి విషయంలో నన్నే తిడుతున్నారు, ఇప్పుడు నా కోడలు అని నెత్తి మీద పెట్టుకున్నాను, తను చిటిక వేసి అడిగినప్పుడల్లా నేను తనకి జ్యూసులంటూ అవ్వంటూ ఇవ్వంటూ చేసి తన కాళ్ళ దగ్గరికి ఇచ్చాను, తన కాళ్ళు కూడా పట్టాను. ఎందుకు చేశాను ఇదంతా? తను నా ఇంటి రక్తాన్ని, నా వారసత్వాన్ని మోస్తుందని ఇదంతా చేశాను. కానీ జీవితంలో నాకంటూ ఓ మనవణ్ణో మనవరాలనో తను ఇవ్వలేదు అని తెలిసాక నాకెంత బాధగా ఉంటుంది ఆలోచించండి. నేను ఒక అనాథలాగా మీ ఇంట్లో చేరాను. నేను నా కొడుకు తప్ప నాకు ఎవ్వరూ లేరు. అలాంటిది నా కొడుకు ఇక తండ్రి నా కొడుకుకి ఒక బాబో పాపో ఎప్పటికీ పుట్టరు అని తెలిస్తే ఈ తల్లి గుండె ఎంత ఆవేదన చెందుతుంది. అదెందుకు మీరు ఆలోచించడం లేదు? అమ్మా ఇప్పుడు చెప్తున్నాను, అందరూ వినండి, అందరూ చెవులు రిక్కరించి వినండి. నా కొడుకుకి మరో పెళ్లి చేస్తాను. నా కొడుకు తండ్రి అవ్వాలి. ఈ స్వప్న కారణంగా నా వంశం ఆగిపోకూడదు. నేను నా కొడుకు ఇద్దరమే మిగిలిపోకూడదు. ఈ అనాథకి ఇంకా సంతానం కలగాలి, పిల్లలు పుట్టాలి, అంతే. నేను మాత్రం అందుకనే నేను నా కొడుకే ఎప్పటికీ ఇలా ఒంటరిగా మిగిలిపోవాలా? నా కొడుకుకి మరో పెళ్లి చేస్తాను, మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఇదే నిజం అని గట్టిగా అనడంతో కావ్య ఏదో అనబోతూ ఉండగా వీల్ చైర్లో కూర్చున్న స్వప్న కావ్యను ఆపుతుంది. ఇది ఈరోజు ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది, రాబోయే కథలో ఎలాంటి ట్విస్ట్ ఉంది, అసలు పాయిజన్ తెప్పించి స్వప్నకి ఆ పరిస్థితి రావడానికి కారణం ఎవరో కాదు, రుద్రాణియే అన్న విషయం సాక్ష్యాధారాలతో సహా కావ్య నిరూపిస్తుందా? మరి నిరూపించి ఏం చేస్తుంది? ఎంతో కాలంగా రాహుల్ స్వప్నల గురించి వాళ్ళు చేసే టార్చర్ని భరించి భరించి ఇక ఓపిక నశించి వాళ్ళిద్దరిని కట్టుబెట్టలతో బయటికి పొమ్మని అంటుందా? మరి స్వప్నకి నీకు బిడ్డను కని నేనిస్తాను, అమ్మతనం మళ్ళీ నీకు తిరిగి వచ్చేటట్టు నేను చేస్తాను అని కావ్య అంటుందా? తన బిడ్డని ఇస్తాను అని మాటిస్తుందా? మరి దానివల్ల రాజ్ ఏమంటాడు?
నాకు చెప్పకుండా నా బిడ్డని మీ అక్కకి నువ్వు ఇవ్వడం ఏంటి అని నిలదీస్తాడా? మరి ఆ విషయంలో ఏం జరుగుతుంది? లేదంటే స్వప్న తల్లి అవుతుంది, కావాలనే డాక్టర్ చేత అలా రుద్రాన్ని చెప్పించింది అనే నిజం బయట పెట్టేస్తుందా? ఏం జరుగుతుంది కథలో? ఇంకా ఎలాంటి మలుపులు ఉన్నాయి? ముందు ముందు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుంది?